బిర్యానీలో జీడిపప్పులు ఎతుకులాడినట్టు బఠానీలు ఏమిట్లో వేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. చాలా ఇష్టంగా తింటుంటారు పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు బఠానీలని. బఠానీతోని ఇలా కుర్మా కానీ కర్రీ కానీ చాలా చాలా బాగుంటుంది. బఠానీ కుర్మా అంటారు, బటాని కర్రీ అంటారు, కొంతమంది Chhole bhature అంటారు. ఏ పేరుతో పిలిచినా ఈ కర్రీ మాత్రం ఎక్సలెంట్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా తయారు చేసేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనము డ్రై బఠానీలు తీసుకున్నాం అనమాట. డ్రై బఠానీ దొరికితే మాత్రము డీమార్ట్లో అలా దొరుకుతాయి అనమాట, జ్యోతిమాల్లో అట్లా. వాటిని నైట్ మంచినీళ్ళు పోసి పెట్టి నానబెట్టేసినామంటే పొద్దున్న కల్లా వాటర్ అనేది పీల్చుకొని ఇలా ఉబ్బిపోతాయి అనమాట. లేదంటే ఫ్రెష్గా మనకు మార్కెట్లో అయినా సరే బఠానీలు అనేది దొరుకుతాయి. ఇన్స్టెంట్గా బఠానీలు ఇంట్లో ఎనీ టైం ఉండాలంటే మాత్రం డ్రై బఠానీలు తెచ్చుకొని పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు నైట్ నానబోసుకున్నామంటే పొద్దున్నకి మనకి రెడీ అయిపోతాయండి. ఇక్కడ వచ్చేసి నేను డ్రై బఠానీలు తీసుకున్నా కాబట్టి ఇవి నైట్ నానబెట్టి ఇలా పొద్దున ఒక 2 విజిల్స్ ఇచ్చి ఉడకబెట్టేసినామంటే ఇలా ఈ మాత్రం ఉడికిపోతాయి, చాలా బాగుంటాయి ఇవైనా సరే టేస్టీగా. కడాయి పెట్టి స్టవ్ వెలిగించేసి ఒక 2 స్పూన్ల మైన ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఈ కర్రీలోకి ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటేనే కొంచెం చాలా కరెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. సన్న కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి ఇందులోకి. ఎంత వీలైనంత సన్న కట్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. ఇలా ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మీడియం మంట మీద కానీ హై మంట మీద కానీ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేంపేసుకున్న తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసేసి ఒక్క 2 నిమిషాల పాటు ఆయిల్లో ఇలా మగ్గిచ్చేసినామంటే అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోతుంది. పచ్చివాసన అంతా పోయిన తర్వాతకి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న టమాటో ముక్కలు కూడా, లేదు మనకు టమాటో ముక్కలు కనపడకూడదు అనుకుంటే మాత్రం మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇవి ఈ టమాటోలు అనేది కొంచెం బాగా మెదగాలంటే మాత్రం మూత మూసి ఒక్క 2 నిమిషాలు మగ్గిచ్చేసినామంటే ఇలా గుజ్జు మాదిరిగా వచ్చేస్తుంది అనమాట టమాటా పళ్ళని. ఇలా ఈ మాత్రం ఉడికిపోయిన తర్వాతకి ఒక 2 స్పూన్లంతా పెరుగు తీసుకొని బాగా గట్టి పెరుగుని చిలుకుతే ఇలా క్రీమీ లాగా వస్తుంది అనమాట పెరుగు. ఒక 2 స్పూన్ల మైన వేసుకొని ఇందులో నుంచి కూడా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అయిన తర్వాతకి ఇందులోకి మసాలాలు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి. గరం మసాలా పొడి అంటే చెక్క లవంగాలు ఆ పొడి అనమాట. అలాగే ఇందులోకి వచ్చేసి సరిపడా పసుపు, అందులోకి స్పైసీకి సరిపడా కారం కుడక. కొంచెం కారం అనేది స్పైసీగా తినేవాళ్ళు ఉంటే వేసేసుకోవచ్చు, పిల్లలకైతే మాత్రం కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. తగినంత ఇందులోకి రాక్ సాల్ట్ కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం ఆయిల్లో బాగా మగ్గి ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాతకి ఇప్పుడు ఉడకపెట్టేసుకున్న బఠానీలను కూడా ఇందులో వేసేసుకొని ఇందులో వాటర్ కానీ అంతా ఇంకిపోయి మసాలా మొత్తం బఠానీలకి అంటుకునేంత వరకు ఒక్క 2-3 నిమిషాల పాటు మసాలా అంతా కలుపుకున్న తర్వాతకి మూత మూసి ఒక్క 3 నిమిషాలు మగ్గిచ్చేసినామంటే మసాలా అంతా బాగా పట్టుకొని ఆయిల్ అనేది ఇలా రిలీజ్ చేసిన తర్వాతకి బఠానీలు ఉడికించి పెట్టేసుకున్న వాటర్ ఉంటుంది కదా, వడబోసిన వాటర్, ఆ వాటర్ని అస్సలు పడేయకూడదు. ఇలా మనకి గ్రేవీ లాగా కుర్మా లాగా కావాలనుకున్నప్పుడు ఆ బఠానీలో ఉన్న వాటర్ని పోసేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులోకి సన్న కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని రెండే రెండు నిమిషాలు మగ్గిచ్చేసినామంటే బటాని కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బటాని కుర్మా అనొచ్చు, బటాని కర్రీ అనొచ్చు, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులోకి కాంబినేషన్గా అయితే మాత్రం చపాతీ కానీ లేదంటే పూరి కానీ చాలా చాలా బాగుంటుంది. నేను ఇందులోకి పూరి అనేది చేశాను. పూరి పిండి గుడక ఎక్కువ శాతము వైట్ కలర్ పిండితో చేస్తుంటారు, వైట్ కలర్ గోధుమ పిండి అని. అలా కాకుండా ఆశీర్వాద్ పిండి అని లేదా డీమార్ట్లో గోధుమ పిండి చాలా చాలా బాగుంటాయి. అందులో ఆ పిండితోని పూరి చేసేసినామంటే ఎంత బాగా పొంగిందో చూడండి. ఇందులో నేను ఏమి కూడా వేయలేదు, ఓన్లీ ఉట్టి పిండి, సాల్ట్ కాస్తంత వేసి పిండి కలిపాను. కొంచెం గట్టిగా కలిపాను అనమాట పిండి. ఇలా బాగా పొంగుతాయి అన్నమాట పిండి. ఈ పిండితో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆశీర్వాద పిండి కానీ గోధుమలు పట్టించిన పిండి కానీ వాటితో పూరీలు అనేది ఎక్సలెంట్ టేస్టీగా ఉంటాయి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా చాలా చాలా బాగుంటుంది. ఇది పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకైనా సరే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇంతేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు. అంతవరకు.